YNC NEWS కి స్వాగతం. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు గొల్లప్రోలు పట్టణం బీసీ కాలనీలో ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ గొల్లప్రోలు ఇన్ఛార్జ్ గుండ్ర శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bharatiya Janata Party Pithapuram assembly convener doctor Burra Venkatakrishnamraju విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన శుభాకాంక్షలు ప్రజలకు తెలియజేశారు. పంతొమ్మిది మంది ఆశా కార్యకర్తలకు బీపీ కిట్లు అందజేశారు. మూడు వందల మంది వృద్ధులకు దుప్పట్లు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. జన్మదిన వేడుకల సందర్భంగా వంద మందిని పార్టీలు జాయినింగ్ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నిర్భయానంద స్వామి, పిఠాపురం పట్టణం బీజేపీ అధ్యక్షుడు అల్లబోయిన సూరిబాబు, కుర్రు శివాజీ, పర్ల శ్రీను, ఇజ్జనపూడి చక్రధర్, అశోక్, సిహెచ్ నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిజిటల్ ఇండియా, ఇండియాలో ఈరోజు మనం వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు
ఉన్నాం. అలాగే రెండు వేల నలభై ఏడో సంవత్సరం కల్లా మోడీ గారి కల ఏంటంటే వంద అవుతుంది. ఈ మధ్యలో పండిత్ దీన్ దయాళ్ గారు జయంతి కూడా ఉంది. ఆ జయంతి సందర్భంగా కూడా ఒక కార్యక్రమాన్ని. సో ఇది మోడీ గారు ఈ ఆరు కార్యక్రమాలు తప్పనిసరిగా చేయాలి, ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలి. నా పుట్టినరోజు వలన ప్రజలకి
సమయానికి అని చెప్పి నాయకులు కూడా చెప్పడం జరిగింది. అయితే వారి జాతకం ప్రకారంగా తొంభై ఎనిమిది సంవత్సరాలు వారి ఆయుష్ అండి. వారిని ఎవరు ఏమీ చేయకుండా ఉంటే ఆయన తొంభై ఎనిమిది సంవత్సరాలు జీవించే అవకాశం.
సరిపెడుతున్నాం అనుకోకండి, ఇంకోటి ఇస్తాం మేము. ఎవరు ఎవరి పేరు మీద? మోడీ గారి పేరు మీద. ఓకేనమ్మా, సంతోషం.
సార్ ఒకసారి ఫోటో. అన్న మీరు ఇంకా వెనక్కి వెళ్ళాలి సార్, మీరు వెనక్కి రావాలి అన్న. అన్న ఒకసారి.
మన నిర్భయానంద స్వామి గారికి మొట్టమొదటి సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. రండి, మీరు పట్టుకోండి పట్టుకోండి. మన దేశ ప్రధాని ప్రియతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు డెబ్బై నాలుగు సంవత్సరాల పూర్తి చేసుకుని డెబ్బై ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభతరుణంలో ఈ జన్మదినం సందర్భంగా వేడుకలకు దూరంగా ఉంటూ కేవలం సేవా కార్యక్రమాలే చేసి ప్రజలందరికీ కూడా ఉపయోగపట్టే ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా పిఠాపురం అసెంబ్లీలో గొల్లప్రోలు టౌన్లో ఈరోజు వృద్ధులకు డ్రై రేషన్ కిట్లు, అలాగే దుప్పట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆశా వర్కర్లకి పీపీఏ కిట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో ఎవరైతే వందకు పైన సభ్యత్వాలు చేశారో వాళ్ళందరికీ కూడా హార్ట్ హాట్ బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా నా మొక్క నా అమ్మ, నా తల్లి నా మొక్క అనే నినాదంతో ఐదు వేల మొక్కలు నాటే ప్రయత్నం మేము పిఠాపురం అసెంబ్లీలో చేయడం జరుగుతుంది. అంతేకాకుండా బ్లడ్ క్యాంపులను కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే స్కూళ్ళకి, హాస్పిటల్కు వెళ్ళి పూర్తిగా పరిశుభ్రత మీద దృష్టి పెట్టి అక్కడ వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. అలాగే మిడ్ డే మీల్ని ప్రవేశపెట్టిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుణ్యమాని ఈరోజు దగ్గర దగ్గర పన్నెండు కోట్ల మంది పిల్లలు హ్యాపీగా భోజనం చేయగలుగుతున్నారు. సో వాళ్ళందరితో కూడా మేము కూడా కూర్చుని పర్యవేక్షించి వాళ్ళందరికీ కూడా ఉచితంగా బిస్కెట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టడం జరుగుతుంది.